నమస్తే, welcome to three T T V news. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన అంటరానితనానికి వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ అతని అనుచరులు కలిసి మనుస్మృతిని దహనం చేశారు. మహారాష్ట్ర కొంకడ్ ప్రాంతం రాయగడ జిల్లాలోని మహద్ అనే చిన్న పట్టణంలోని కొన్ని వేల మంది దళితులు, మహిళలు సమక్షంలో ఈ దహన కార్యక్రమం జరిగింది. దేశంలో కులం పేరుతో మహిళలపై, దళితులపై సాంఘిక దురాచారాలను, అంటరానితనాన్ని, ఆకృత్యాలను, అరాచకాలను పెంచి పోషించే హిందూ బ్రాహ్మణయ్య మనువాదాన్ని, మనుస్మృతిని దహనం చేయండి అనే పిలుపు ఇచ్చిన స్ఫూర్తితో వంద ఏళ్లు గడిచిన మహిళలపై, దళితులపై అదే వివక్షత కొనసాగుతున్న సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీన తెలంగాణ చౌరస్తా మహబూబ్ నగర్ చైతన్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మనుస్మృతిని తగలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైతన్య మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు రాజేశ్వరి, కార్యదర్శి శ్రీదేవి, కమిటీ మెంబర్స్ భారతి, తులసి, ప్రజా సంఘాల బాధ్యులు నరసింహ, గోపాల్, మన్యంకొండ వెంకటేశ్వర్లు, బుచ్చారెడ్డి, శ్రీశైలం పాల్గొన్నారు.
తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం, తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం, తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి.
తగలబెడదాం మనుస్మృతిని, తగలబెడదాం మనుస్మృతిని, వంటిల్లుకి స్త్రీలను వంటిల్లుకి పరిమితం చేసిన మనుస్మృతిని, స్త్రీలను వంటిల్లుకి పరిమితం చేసిన మనుస్మృతిని, బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, మనుస్మృతికి వ్యతిరేకంగా, మనుస్మృతికి వ్యతిరేకంగా,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం అంబేద్కర్ రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని
పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం హిందూ భావజాలానికి వ్యతిరేకంగా, పోరాడదాం బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా.
తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం, తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం, తగలబెడతాం మన స్మృతిని, తగలబెడతాం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడు
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం కాపాడుకుందాం కాపాడుకుందాం.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం హిందూ భావజాలానికి వ్యతిరేకంగా, పోరాడదాం బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా.